కేయూరాణి
నభూషయంతి పురుషం
న భూషయంతి పురుషం
హారాణ చంద్రోజ్వల
హారాణి చంద్రోజ్వల న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృత మూర్ధజ
న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృత మూర్ధజ పాణ్యేకా సమలంకరోతి పురుషం
పాణ్యేక సమలంకరోతి పురుషం
యా సంస్కృత
యా సంస్కృతః ధార్యతే క్షీయంతే
ధార్యతే క్షీయంతే ఖిలభూషణాని
కిల భూషణాని సతతం వాగ్భూషణం Bhushanam.
సతతం వాగ్భూషణం భూషణం. What is the meaning of this? As farewell party means everybody decorated yourself with uh, wonderful dresses, right? But Keyurani nabhushayanti purusham, you no need any ornament, any new dresses, nothing. Just now Bhanu sir told about one student. She got some first rank in all the model schools. అది కావాలి మనకి, ఆ అందం కావాలి మనకి. ఆ అమ్మాయి నిలబడగానే మీరు అందరూ చప్పట్లు కొట్టారు. ఎందుకు కొట్టారు? అమ్మాయికి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది కాబట్టి. మీకు నూతన వస్త్రాలు అక్కర్లేదు, ఆభరణాలు అక్కర్లేదు, ఏది ఫేర్ అండ్ లవ్లీలు క్రీములు అక్కర్లేదు, అద్దం ముందు అర్ధ గంట నిల్చోవాల్సినటువంటి అవసరం లేదు. మీరు కనుక చక్కగా చదువుకుంటే మిమ్మల్ని చూడగానే ఇట్లా మీరు నడిచొస్తుంటే వెలుగు వస్తుంది. కాబట్టి ఆ చదువేదో చక్కగా చదువుకునేటువంటి ప్రయత్నం చేయండి. టీచర్లు అంతా మంచిగున్నప్పుడు ఇంకా బాగా చదవాలి, అందరూ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తేవాలి. అప్పుడు ఆ స్కూల్కు పేరు వస్తుంది, ఆ టీచర్లకు కూడా. టీచర్లకు ఎప్పటికొచ్చిన ఎప్పటి నెల వచ్చిన జీతం అప్పుడే ఖర్చు అయిపోతుంది. కానీ ఒక్కటి మాత్రమే గుర్తుంటుంది, ఏంటంటే వీడు నా స్టూడెంటు, నా స్టూడెంట్ ఐఏఎస్, నా స్టూడెంట్ ఐపీఎస్, నా స్టూడెంట్ చీఫ్ మినిస్టర్ అని ఇలా చెప్పుకుంటూ ఆనందపడతారు. కాబట్టి మీ అందరికీ అలాంటి బెస్ట్ ఆపర్చునిటీస్ రావాలని కోరుకుంటూ I am ending. Thank you for giving me this opportunity.